హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. స్వామివారి బ్రహ్మోత్సవాలు తిరుమలలో అత్యంత వైభవంగా ప్రారంభమైనాయి. అయితే కాసేపటి క్రితము ఒక భక్తుడు దాదాపుగా 4 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి బంగారు కానుకలను శ్రీవారికి సమర్పించడం జరిగింది. టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు, అదేవిధంగానే మరికొంతమంది అధికారులు, అదేవిధంగానే బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఆ దాత నుంచి కూడా కోట్ల రూపాయలకు సంబంధించిన బంగారు కానుకల్ని తీసుకోవడం జరిగింది. మనం చూడొచ్చు ఎంత అద్భుతంగా ఆ బంగారు కానుకలు ఉన్నాయో మనం చూడొచ్చు. ఇవన్నీ కూడా స్వామివారికి, మహానుభావునికి ఆ భక్తులు ఇవ్వడం జరిగింది, ఆ దాత ఇవ్వడం జరిగింది. నిజంగా ఎన్నో పుణ్య ఫలము ఆ భగవంతుని దర్శనం దొరకడం, మరోవైపు ఆయనకు మనము కానుకలు ఇచ్చేటటువంటి ఆ భాగ్యం రావడం అనేది నిజంగా ఏ జన్మలో పుణ్యం చేసుకున్నామో తెలియదు. కానీ ఆ భక్తులకి ఆ దాతలు ఆ రకంగా వాళ్ళకు వెలకట్టలేనటువంటి సంపద ఇచ్చుండొచ్చు బహుశా. అందువల్లనే ఆ రకమైనటువంటి కోట్లాది రూపాయలకు సంబంధించినటువంటి బంగారు ఆభరణాలను శ్రీవారికి ఇచ్చి వాళ్ళ భక్తిని చాటుకోవడం జరిగింది. టీటీడీ అధికారులు కూడా దగ్గరుండి వాటన్నిటినీ కూడా తీసుకుని స్వామివారికి సంబంధించి మనం చూడొచ్చు ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి బంగారు ఆభరణాలకు సంబంధించి. బ్రహ్మోత్సవాలు ఈరోజు ప్రారంభమైనాయి. ఆ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఎంతోమంది ఎన్నో రకాల విరాళాలు ఇస్తూ ఉంటారు. అయితే ఈ దాత మాత్రం ఈ రకంగా దాదాపు 4 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఈ కానుకల్ని ఇవ్వడం జరిగింది.
సార్ కొంచెం దూరం సార్. Sir, right sir.